Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి.
మనం ప్రస్తుతం సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం కాసరబాద్ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ మనకు ఒక కనపడుతున్నాడు యంగ్ ఫార్మర్. తను అంచెలంచెలుగా వ్యవసాయం అంటే ఒకేసారి తనకున్న 2 ఎకరాలలో జాబ్ చేసుకుంటూ అంచెలంచెలుగా వ్యవసాయం చేస్తూ బీర, కాకర, అలాగే మనకు మునగ, బెండ ఇలా మిశ్రమ పంటలు పండిస్తూ ఆదాయాన్ని పొందుతున్నాడు. ఎవరైనా రైతు ఏదైనా పంట పండించాలనుకున్నప్పుడు కరెక్ట్గా వ్యవసాయం మీద ఫోకస్ చేయలేకపోయినప్పుడు ఇలా అంచెలంచెలుగా వ్యవసాయం చేసుకోవడం వల్ల తను ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు. తను తనకున్న 2 ఎకరాల భూమిలో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, టోటల్గా ఇక్కడ కనపడుతున్నట్టు 4 భాగాలుగా చేసుకొని ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క క్రాప్ వేసుకొని మంచి మంచి ఈల్డ్స్ తీయడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళు దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా సక్సెస్ అవుతాడు. ఈ రైతు మీరు ఈ రైతు యొక్క తెలివి చూడొచ్చు. తను జాబ్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండ వేసాడు. ఆ బెండ తర్వాత అందులోనే మునగ సాగు చేస్తున్నాడు. బెండ మీద ఎంత వచ్చినా?
బెండ మీద 1.5 లాక్ వచ్చింది.
1.5 లాక్. ల్యాండ్ ఎంత ఉంటుంది?
ల్యాండ్ ఇది హాఫ్ ఎకర్ ఉంటుంది.
హాఫ్ ఎకర్. అర ఎకరానికి 1 లక్ష రూపాయలు వచ్చినాయి.
అవును.
ఇది మొత్తమా?
అవును.
అది బీర, అది ఎప్పుడు వేసారు బీరా?
బీర అది నవంబరు 8కి వేసినాం.
ఇది ఫస్ట్ దీంట్లో బీరేసి తర్వాత కీరా వేసావు.
కీరా వేసినాం.
2 క్రాపులు తీసావు. ప్రతి మల్చింగ్ మీద 2 క్రాప్స్ తీస్తావు.
రెండు క్రాపులు. మినిమం 2 క్రాప్స్.
ఎప్పుడు ఒక ఎకరం క్రాప్ నడిచేటట్టు చూసుకుంటావు.
100%.
ఒక ఎకరం నడిచేటట్టు చూసుకొని మిగతాది టైంను బట్టి. నాన్న నువ్వు ఇద్దరు కలిసి చేస్తారా?
ఇద్దరు చేస్తాం.
మొత్తం ఫ్యామిలీనే చేసుకుంటారుగా, బయట నుంచి లేబర్కి ఇట్లా పెట్టడం ఏమి ఉండదు.
అవును. ఏం ఏముండదు.
ఓన్లీ సూర్యాపేట మార్కెట్ కదా.
సూర్యాపేట మార్కెట్.
ఇప్పుడు మామూలుగా నీకు క్రాప్ వైజ్ చేసుకున్నప్పుడు ప్రతిసారి క్రాప్లో వస్తుందా? క్రాప్ను అంటే ఎలా చేసుకుంటావు నువ్వు? క్రాప్ చూసుకుని
నాకు ఎప్పుడు క్రాప్ ఏదో ఒకటి అవైలబుల్గా ఉండేటట్టు చూసుకుంటా.
అంటే బీర్ అనే కంటిన్యూషన్లో ఉండడమా, లేదంటే ఆ మార్కెట్ని బట్టి చేసుకోవడమా?
మార్కెట్ని బట్టి.
మార్కెట్ ఎలా ఉంటుందో చూసుకొని.
మే తర్వాత జూన్, జూలై, ఆగస్టు తర్వాత అప్పటి వరకు బీరా. ఆ తర్వాత బెండ రేట్ వచ్చింది. ఏది చలికాలంలో బెండ రేట్ వచ్చింది. అప్పటి వరకు అది చూసుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళా చలికాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు బీర. ఎప్పుడు ఏదైతే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందో అది క్రాప్ మనం సెలెక్ట్ చేసుకొని ఆ టైంలో పెట్టేస్తాం.
గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నావు కదా, నీకు టైం కుదరదు కదా కొన్ని కొన్నిసార్లు. ఏదైనా ఫెయిల్ అయినావా ఇప్పటివరకు?
ఫెయిల్ అంటే రేటు కలిసి రాగి ఈ ఒక్కదానికి 40 రూపీస్ బీరాకి వచ్చింది. అది lowest rate 40 to 35 వచ్చింది.
Lowest rate 30 to 45. దాంట్లో మళ్ళీ కీర వేసావు కదా, అది కలిసి వచ్చిందా?
టోటల్. కీరా వచ్చింది 25 రూపీస్ పర్ కేజీ పడ్డది.
అంటే లాసా లాభమా?
అది యావరేజ్ అనుకోవాలి. అంటే ఆ కీరకైతే అదే హైయెస్ట్ రేటు ఇక్కడ.
అంత లాస్ కాలే, అంత లాభం లేదు.
అమ్మ మీరు ముగ్గురే చేసుకుంటారుగా, ఎవరు బయట నుంచి ఎవరైతే పెట్టేది ఏమి ఉండదు ఇక.
ఏం లేదు లేదు.
నీ అంచనా ప్రకారం మామూలుగా ఎవరైనా కొత్తగా చాలామంది మన నాకు నీకు ఇస్తున్నట్టు నెంబరు కొత్తగా వచ్చి ఒక 2 ఎకరాలలో చేసుకోవాలనుకుంటారు కదా, పర్ ఇయర్ ఎంత ఇన్కమ్ తీయొచ్చు అందాదా ఇట్లా సొంతంగా చేసుకుంటే
ఆ! హ్మ్. ఇట్లా సొంతంగా చేసుకొని మినిమమ్ 3-5 లాక్స్ ఈజీగా తీయొచ్చు.
సంవత్సరానికి?
ఆ! ఇంకా ఎక్కువనే తీయొచ్చు. మనం ఎందుకంటే 2 క్రాప్స్ ఏస్తాం కదా!
రేట్ని బట్టి ఈచ్ మల్చింగ్లో రెండు పంటలు వేస్తావు ప్రతిసారి మల్చింగ్.
హ్మ్. రేటుని బట్టి. ఆ! 100% ఏస్తా. ఆ!
ఎంత మైక్రాన్ ఎంత తీసుకుంటావు? ఇది 25 మైక్రాన్ తీసుకుంటావు.
ఇది 25 మైక్రాన్ తీసుకున్నా. హ్మ్.
ఎప్పుడైనా ఒక అరెకరం ఉండేలా చూసుకుంటావా?
ఆ! 100% అరెకరం ఉంటది. లాస్ట్ టైమ్ మొన్న ఎకరం ఉన్నది.
బీర ఎకరం ఉన్నది,
30 గుంటల వరకు ఉన్నది.
30 గుంటలు ఉన్నది.
హ్మ్.
వాటర్ సోర్స్ అంతా
ఆ! 100% మన డ్రిప్పే కాబట్టి అంతకుముందు వాటర్ సరిపోకపోతుండే మనకు. ఈ పొలానికి సరిపోకపోతుండే. ఇప్పుడు ఈ బీర పెట్టిన తర్వాత డ్రిప్ కదా! ఎక్కువ ఎక్కువ అయితుంది.
వాటర్ ఇంతకుముందు కాలువలతో సాగు చేసేది.
ఆ! ఆ! ఆ!
ప్రతి సంవత్సరం కొంత అప్డేట్ అవ్వకుంటూ ఫస్ట్ కింద వేసినావు కదా, ఫస్ట్ కింద వేసిన తర్వాత స్టేకింగ్ వేసినావు.
ఫస్ట్ కిందనే. ఆ! తర్వాత స్టేకింగ్ స్టార్ట్ చేసినాం.
ఆ స్టేకింగ్ నుంచి ఈ సంవత్సరం పందిర్లాగా కట్టినావు, అదే కర్రలతో పందిర్లు వేసినావు.
హ్మ్. అవును. కర్రలతో పందిరి. అది కూడా ఆగింది, మంచిగనే ఉంది.
అది సక్సెస్ అయిందా?
సక్సెస్ అయింది.
బట్ నచ్చలేదు,
అది కొంచెం నాకు నేను అనుకున్నంత రాలేదు. కాకపోతే పర్లేదు.
పర్లేదు.
ఆ!
ఏదైనా కొత్త కొత్తగా కొంచెం డెవలప్ అవ్వాలంటే అప్డేట్ అవుతూ ఉండాలి.
అప్‌డేట్ అయితేనే ఉండాలి. నాకు గూడా అప్పుడు ఏం తెలవదు. ఇగ నీ సలహాతోటి ఆల్మోస్ట్ మన plant booster, multimin, flower booster, orthosalicylic acid, తర్వాత ఈపీఎఫ్ కల్చర్, ఈపీబీ కల్చర్ ఇవే ఎక్కువ వాడినా.
అవి మందులు పక్క పెట్టు. నాకు నీలో నచ్చింది ఏంటంటే ఇలా స్టెప్ బై స్టెప్ చేస్తున్నా చూసినా.
హ్మ్.
నేను ప్రతి ఒక్కరికి అలాగే చేస్తాను. ఆర్గానిక్ ఫార్మింగ్లో వచ్చేటోళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఒకేసారి రాకండి అయ్యా, ఒక అరెకరంతో మొదలు పెట్టండి. అరెకరంతో మొదలుపెట్టి అరెకరం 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 పెంచుతూ పోతే సక్సెస్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు రాకముందు నాన్న వాళ్ళు ఏమన్నా ఫామ్ వ్యవసాయం చేసేదా?
ఓన్లీ వరి పెట్టేది.
వరి పెట్టేది.
ఆ!
వరికి ఇప్పటికి దీనికి ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా. వరికి ఇది మొన్న వరి పెట్టినాం.
అంటే ఇది కూడా ఇంతకుముందుకు వరి పెట్టారు కదా ఈ ఫీల్డ్.
ఇది దాని తర్వాత అది బీర.
బీర ఉన్నది, వరి పెట్టారు.
బీర ఉన్నది, వరే పెట్టినాం. అప్పుడు అంటే అందులో నీళ్ళు నిలబడతాయి వర్షాకాలం. ఇప్పుడు అది మార్చి ఇప్పుడు బీర పెట్టినాం. అది కూడా మంచిగానే సక్సెస్ అయింది. కాకపోతే కొంచెం చలికాలం కదా! వైరస్ ఎక్కువ వచ్చింది.
ఎప్పుడన్నా నీ ఎందుకురా ఈ వ్యవసాయం చాలా వదిలేయాలన్నా?
స్టార్టింగ్‌లో అనిపించింది. ఏం అర్థం కానప్పుడు ఈ వైరస్‌లు ఎక్కువ వచ్చినప్పుడు అనిపించింది. ఆ తర్వాత ఈ అర్థమైన తర్వాత మనకు ఇగ ఎట్లనైనా కంట్రోల్ చేసుకోవచ్చు అనిపించింది.
ఎవరైనా ఎంటర్ప్రీనర్ వస్తే జాబ్ చేసుకుంటూ సాధ్యమైనా చేసుకోవడం, ఒక మంచి సపోర్ట్ ఉంటే,
సపోర్ట్ ఉంటే సాధ్యమైద్ది ఖచ్చితంగా.
ఒక్క మనిషి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా సాధ్యమే.
ఆ! ఈజీగా చేసుకోవచ్చు. 1 ఎకర్ వరకు ఇంట్లోళ్ళు చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు 2 ఎకరాలు ఇది ఇంట్లోనే చేస్తున్నారు కదా, ఇప్పుడు నువ్వంటే ఎక్కువ అవైలబిలిటీ ఉండవు కదా అన్న, అవైలబిలిటీ ఉండకుండా చేసుకుంటున్నావు.
ఆ! చేస్తున్నాం. చేస్తున్నాం. ఆ! ఆ! అవును.
అట్లా వచ్చేటోళ్ళు అయితే ఖచ్చితంగా చేయొచ్చు. సడన్గా వచ్చి 10-15 ఎకరాలు అయితే బట్టి చేయొద్దు.
అట్లా అసలు చేయొద్దు. 2 ఎకరాలున్నా కూడా ఫస్ట్ ఒక మీరన్నట్టుగా హాఫ్ ఎకరు ఒక క్రాపు. లేకపోతే హాఫ్ ఎకర్ పెట్టి దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి ఫస్ట్. అట్లయితేనే మనకు తెలుస్తది. ఏం తెలవకుండా పెట్టుకోవడం మాత్రం కష్టమైద్ది.